ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 19. ఉపదేశాలు. సమర్థ సద్గురువు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ముల్లోకాలలోనూ తాను పొందవలసినదేదీ లేదని, అయినా లోకానికి ఆదర్శంగా ధర్మం నెరవేరుస్తుంటానని చెప్పాడు. సిసలైన గురువు కూడా పూర్ణసిద్ధుడైన సాధకునిలా స్వధర్మానికి చెందిన నిధినిషేధాలు పాటిస్తూనే భక్తుల భావాలకు తగినట్లు వారితో వ్యవహరించి తగు రీతిన సంస్కరిస్తాడు. ఈ అంశాలన్నీ సాయిబాబాలో మనం చూడవచ్చు. అందుకే ఆయన సమర్థ సద్గురువు. ఒక మారుమూల కుగ్రామంలో ఊరు పేరు లేని పిచ్చి పకీరుగా వెలిసిన సాయిబాబాను ఎందరెందరు సాధువులు చూసి ప్రశంసించారో, అప్ప అనే కన్నడ సాధువు ఠాకూర్ను, తపోవనంలోని సాధువు బాలకృష్ణ ఉపాసని శాస్త్రిని, ఇమాంబాయ్ చోటేఖానును దర్వీన్ షా అను ముస్లిం మహనీయుడు, అబ్దుల్లాను గురువైన అమరుద్దీన్ ఫకీరు sai దర్శనానికి పంపారు. అంతేగాక ఉపాస దైవమైన శ్రీమన్నారాయణుడు తన ఉపాసకుడైన రేగేను, సప్తశృంగీదేవి తన పూజారిని కూడా దేవాదిదేవుడు మునిజనవంజుడు అయిన sai సద్గురుని దర్శన సేవలకు పంపారు. తంజావూరులోని తులజాపూరులోని భవానీదేవి, తరువాత చండలేశ్వరీదేవి కూడా నరహరి శర్మ అనే భక్తుణ్ణి శ్రీ నృసింహ సరస్వతి స్వామిని ఆశ్రయించమనటము శ్రీ గురు చరిత్రలో మనం చూడవచ్చు. శివకేశవులను శ్రద్ధగా ఉపాసిస్తే ఆ దేవతలు సద్గురువుని చూపుతారని, సద్గురువు కృప కలిగినప్పుడు శివకేశవుల కృప అదే కలుగుతుందని మనము గురుచరిత్రలో చూడవచ్చు. దేవతల కంటే సద్గురువు అధికుడన్నది నిశ్చయము. హిందువులలో రేగేకు, బాలబాటేకు, ముస్లింలలో షేక్ అబ్దుల్లా, అన్వర్ ఖాన్ వంటి వారికి ఉన్నతమైన ఆధ్యాత్మిక వికాసము మొదలుకొని ఎందరెందరికో ఎన్నో రీతుల శ్రేయస్సును అనుగ్రహించారు sai. ఆయన ఆశ్రిత కల్పవృక్షము. నిజమైన భక్తితో ఎవరెక్కడ స్మరించినా sai వారి వెంటనే ఉండి రక్షిస్తారు. జిజ్ఞాస, భక్తి విశ్వాసాలతో కాక అధికారమదము మొదలైన భావాలతో బాబాను దర్శించిన వారున్నారు. ఒకరోజు 1910లో బాబా ఉగ్రులై నన్నొక దుష్టుడు చూడటానికి వస్తున్నాడు, సహజ మానవ అవయవాలు కల నన్ను చూసేదేంటి అని కేకలేశారు. కొద్దిసేపట్లో రెవెన్యూ కమిషనర్ కర్టిసు, అతని భార్య, జిల్లా కలెక్టర్ మాక్నేల్ షిరిడిలో చావడికొచ్చారు. కమిషనర్ ఒక భక్తునితో, పెద్ద ఉద్యోగులు దర్శనానికి వచ్చారు, సాయిని త్వరగా సిద్ధం కమ్మను అన్నారు. సాయిని ఎవరూ అలా ఆజ్ఞాపించలేరని, ఆయన దయకోసం వేచి ఉండవలసినదేనని భక్తులు చెప్పారు. అరగంట తర్వాత బాబా భిక్షకు బయలుదేరుతుంటే నమస్కరించి, మహారాజ్ మీతో మాట్లాడాలి అన్నది శ్రీమతి కర్టిన్. ఆయన నేను భిక్షకు వెళ్ళాలి, అరగంట ఆగు అన్నారు. కానీ 10 నిమిషాల్లో తిరిగి వచ్చారు. తమ కోసమే sai త్వరగా వచ్చారని తలచి మరలా ఆమె నమస్కరించింది. sai ఒక గంట ఆగు అని చెప్పి మరలా భిక్షకెళ్లారు. అహం దెబ్బతిన్న దొరలు వెళ్ళిపోయారు. అధికారుల మెప్పు కోసం ప్రాకులాడటము సాధు సత్పురుషులకు నిషిద్ధమని ఆయన తెలిపారు. మరొక వంక ఆయన నిజమైన ప్రేమను గుర్తించి ఆదరించేవారు. 1913లో శ్రీరామనవమికి ముందు నామసప్తాహం జరుగుతుంది. ఎక్కడ చూసినా జనం కిటకిటలాడుతున్నారు. శ్యామాను పిలిచి sai, గోడవతల ఒక వృద్ధుడున్నాడు, తీసుకురా అన్నారు. చూస్తే అక్కడ ఒక వృద్ధుడున్నాడు. అతడి నోట చొంగకారి ఈగలు ముసురుతున్నాయి.
అతడిని మసీదులోకి తీసుకురాగానే బాబా అతని మూటలోని కలకండా తీసుకుని కొంచెం తిని మిగిలింది అతనికిచ్చి అతని తలపై చేపెట్టి ఆశీర్వదించారు. అలానే మసీదు ముంగిట ఎప్పుడూ ఒక కుక్క ఉండేది. sai దానికి రొట్టెలు పెట్టారు. ఒకరోజు దానిని మాధవ పస్లే చీపో అని తన్నాడు. sai అతనిని, అది నా కోసం వచ్చింది కానీ నీకోసం కాదు అన్నారు. దాన్ని ఏమీ చేయవద్దు అని తీవ్రంగా మందలించాడు.